హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అలాగే సపోర్ట్ చేయడానికి ఛానల్ని మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి కూడా thank you. Allukunna Bandham part 97తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఎప్పుడులాగే రిక్వెస్ట్, లైక్స్ హైప్స్ కోసం మర్చిపోతే ఎలా యార్, కథ విన్నాకైనా లైక్ ఇవ్వచ్చు కదా. ఇక కథలోకి వెళ్ళిపోదాం. శివ్ వెళ్ళడానికి లేవగానే శివ్ ముందుకు వచ్చి నుంచింది ఐషు. ఐషుని చూడగానే నువ్వు పడుకున్నావు కదా బుజ్జి, ఎందుకు లేచావు అడుగుతాడు శివ్. నిద్ర పట్టడం లేదు కన్నా, నేను నీతో రానా అని అడుగుతుంది. అందరూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతారు. ఐషుని లోపలికి తీసుకువెళ్ళి, అది నువ్వొచ్చే ప్లేస్ కాదు బుజ్జి, నువ్వే కదా అన్నావు నువ్వే అందరికీ ఏమీ జరగకుండా చూడాలి అని, అందుకే రేపందరం వెళ్ళకముందే అక్కడ ఎంట్రన్స్లో ఉన్న చెత్త ఏరిపడేసి వస్తాను, నువ్వు పడుకో ప్రశాంతంగా అని చెబుతాడు శివ్. నువ్వు వచ్చేదాకా నాకు ప్రశాంతత ఉండదు కన్నా, అందుకే నీతో వస్తాను అని అంటున్నా. నేను కారులోనే కూర్చుంటాను, వస్తాను కన్నా. బుజ్జి, నేను చెప్పాను నో అని అంటే నో, ఇంకా ఆర్గ్యూ వద్దు. నేను 2 గంటల్లో వచ్చేస్తాను, నాతో మీ అన్నలు కూడా వస్తున్నారు, నువ్వు కంగారు పడకు అని ఐషు నుదుటిన ముద్దు పెట్టి వెళ్ళడానికి ముందుకు వెళ్తాడు శివ్. శివ్ని వెనక నుంచి హత్తుకొని, అందరూ జాగ్రత్త కన్నా, నువ్వు వచ్చేదాకా ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి వదిలేస్తుంది. నేను జాగ్రత్తగానే ఉంటాను అని చెప్పి బయటికి వస్తాడు. అక్కడ నరసింహ గారు, రాము, ఆనంద్, రాజయ్య, రావు గారు కూడా ఉంటారు. బాబాయ్ జాగ్రత్త అందరూ అని చెబుతాడు శివ్. అలాగే శివ్, నేను చూసుకుంటాను, నువ్వు కేర్ఫుల్గా ఉండు, తొందరగా పని పూర్తి చేసుకొని వచ్చే అంటారు ఆయన. బావా నేను కూడా వస్తాను కదా, నన్నెందుకు వద్దు అంటున్నావు అని అంకిత్ అడుగుతాడు. నువ్వు వద్దులే అంకిత్, పెళ్లి కొడుకువి కదా అంటాడు శివ్. ఇంకా ముహూర్తాలు కూడా పెట్టలేదు కదా బావా అంటాడు. ఆనంద్ బావ ఒక్కడే ఉంటున్నాడు, అందుకే నువ్వు కూడా ఉండు ఇక్కడ, ఇది జస్ట్ బిగినింగ్, రేపు ఉంది కదా అని అంటాడు శివ్. సరే రేపు మాత్రం మేం ఊరుకోం అని అంటాడు అంకిత్. అని చిన్నగా నవ్వుతూ బయటికి వెళ్ళి రెడీగా ఉన్న కారులో ఎక్కుతాడు శివ్. శివ్ వెళ్ళగానే వాళ్ళమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి కూర్చొని ఆయనకి తోడుగా మీరుండండి అని దండం పెట్టుకుంటుంది ఐషు. నరసింహ అక్కడికి వచ్చి, అమ్మ ఐషు నువ్వు కంగారు పడకు, అంతా మంచే జరుగుతుంది, శివ్ చూడు 2 గంటల్లో అందరినీ ఫినిష్ చేసి వస్తాడు అని అంటారు.
కొంచెం టెన్షన్గా ఉంది మామయ్య. ఇక్కడెందుకురా, అక్కడందరం ఉన్నాం, నీకెలాగూ నిద్ర పట్టదు, పడుకోమన్నా వెళ్ళవు, అక్కడ కూర్చుందాం దా అని తీసుకువెళ్తారు నరసింహగారు. రామాపురం పొలిమేర ఒక 100 మంది అక్కడ కూర్చొని మందు కొడుతూ ఉంటారు. అరే అన్ని వాళ్ళ మందు కొట్టకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పారు కదా, మరి మనం మందు కొడుతున్నాం, ఉదయాన్నే లేవగలమా అంటాడు అందులో ఒకడు. వాళ్ళొచ్చేది ఉదయం 10 గంటలకు, అప్పటికి మనకి మత్తు దిగిపోతుంది అంటాడు ఒకరు. ఏం పర్లేదు, ఇప్పటి నుంచి ఏం చేస్తాం మనం అని అనుకుంటూ ఎంజాయ్ చేసే పనిలో ఉన్నారు అందరూ. ఆ బీహార్ గ్యాంగ్ మనతో కలవకుండా అంత దూరంలో కూర్చున్నారు, వాళ్ళకన్నీ అందించలేక విసుగు వస్తుంది అని అందులో ఒకడు అంటాడు. అన్న చెప్పాడు కదా వాళ్ళని జాగ్రత్తగా చూడమని, మనం అన్న చెప్పింది చేయడమే అని అంటాడు అందులో ఇంకొకడు. అవును అన్న, మనం 100 మంది ఉన్నాం, మనం చాలమా, మళ్ళీ వాళ్ళను ఒక 50 మందిని తీసుకొచ్చి 3 రోజుల నుంచి మేపుతున్నాడు అన్న అని ఇంకొకడు అంటాడు. వాడెవడో కొంచెం బలవంతుడంట, అందుకే ఎందుకైనా మంచిది అని వాళ్ళని కూడా పిలిపించారు అని చెబుతారు. ఎంత బలవంతుడైనా మన ముందు ఏం చేయగలడు, మొత్తం అందరినీ లేపేయడమే కదా అని అంటాడు ఒకడు. తండ్రి కూతుర్ని తప్ప అందరినీ లేపేయాలి. ఆ తండ్రి కూతుర్ని భయపెట్టి ఆ భువనికి అనుకూలంగా మారి సాక్ష్యం చెప్పేలా చేయాలి. ఆ తర్వాత ఆ అమ్మాయిని మనకి అప్పు చెప్తాము అన్నాడు అన్న. ఎవడన్నా వాళ్ళ వెనక ఉన్న ఆ మొనగాడు? ఏమోరా, నాకు మాత్రం ఏం తెలుసు. కారు కొద్దిగా దూరంలోనే ఆపి శివ్ ముందు కారు దిగుతాడు. శివ్ వెనక అందరూ దిగుతారు. శివ్ మంకీ క్యాపులు పెట్టుకోవాలి కదా అని అంటాడు మైక్. సినిమాలు చూసి బాగా వంట పట్టించుకున్నావు అని నీకు పెట్టుకోవాలి అని అనిపిస్తే పెట్టుకో అంటాడు శివ్. ఆహా నాకొద్దు, సినిమాలో అలా పెట్టుకున్నారు కదా అందుకే అడిగా. అది దొంగలు పెట్టుకుంటారు, లేదా హీరో తనెవరో తెలియకూడదు అని పెట్టుకుంటాడు, మనకు అవసరం లేదులే పదా అని కిరణ్ అంటాడు. సరే అంటూ శివ్ వెనక నెమ్మదిగా నడుస్తూ వస్తున్నారు. శివ్ ఫోన్కి మెసేజ్ వస్తుంది. అది చూసి మొత్తం 150 మంది ఉన్నారు, బీహార్ వాళ్ళు లోపలికున్నారు, ముందు నాన్ లోకల్ వాళ్ళ పని పడదాం, తర్వాత లోకల్ వాళ్ళ పని చూడొచ్చు అని అంటాడు శివ్.
ఓకే అని అందరూ అటువైపు అడుగులు వేస్తారు. ప్రవీణ్, ఇక్కడ పోలీస్ చెకింగ్ చేయలేదా అని అడుగుతాడు శివ్. ఎందుకు చేయలేదు సార్, ఆ ఎస్ఐ వాళ్ళ మనిషి, దగ్గరుండి మరీ పొలిమేర గస్తీ డ్యూటీ వేయించుకున్నారు. ఇప్పటి వరకు ఇక్కడికి రాలేదు, ఇంకా రాడు కూడా అని చెబుతాడు ప్రవీణ్. కొంచెం లోపలికి వెళ్ళేసరికి దున్నపోతుల్లాగా ఉన్న 50 మంది శుభ్రంగా తింటూ తాగుతూ ఉన్నారు చెట్ల మధ్యలో కూర్చొని. కేర్ఫుల్ అందరూ, కంగారు పడి వాళ్ళకి అవకాశం ఇవ్వకండి, నేను ముందు వెళ్తాను, తర్వాత రండి మీరు అని శివ్ వాళ్ళ ముందుకి వెళ్తాడు. శివ్ని అక్కడ చూసిన వాళ్ళల్లో ఒకడు కౌన్ హేతు అని అడుగుతాడు. మే తుమ్హారీ మృత్యుహు అంటూ వాడిని ఒక్క తన్ను తంతాడు శివ్. అంతే, అందరూ అలర్ట్ అయిపోతారు. శివ్ ఒక్కొక్కరిని తిరిగి లేవకుండా వాయిస్తున్నాడు. కిరణ్, మైక్ వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. అశోక్ కూడా ప్రవీణ్తో కలిసి బాగానే వాయిస్తున్నాడు. మైక్ వెరైటీగా సినిమాల్లో డైలాగులు కొడుతూ సినిమా హీరో షాట్లు కొడుతున్నాడు. అరే వాళ్ళు హిందీ వాళ్ళురా, తెలుగు అర్థం కాదు వాళ్ళకి అని రాజ్ అంటాడు. ముందు తెలిస్తే అది కూడా నేర్చుకునేవాడిని కదా అని ఒకడిని కళ్ళల్లో వేళ్లతో పొడుస్తాడు మైక్. ఒరేయ్ మిల్కీ బాయ్, మరీ అంత వైల్డ్గా ఉన్నావేంట్రా అని కిరణ్ అంటాడు. ముందు నీ వెనక ఒకడొస్తున్నాడు చూసుకో అని మైక్ రాజు వెనక వచ్చేవాడిని కాలితో ఒక్కటి తంతాడు. వీళ్ళు ఒక ఇద్దరు ముగ్గురిని పని చూసేలోపు శివ్ అక్కడ ఒక 30 మందిని పడుకోబెట్టేశాడు. అది చూసి వీళ్ళందరూ నోరు వెళ్ళబెట్టి మరీ చూస్తున్నారు. మైక్ మీదకొకడు కత్తి పట్టుకొని రావడం చూసిన శివ్ మైక్ అని పక్కకి లాగి వాడిని కాలితో తన్ని కత్తి ఉన్న చేయి పట్టుకొని విరిచేస్తాడు. వాడి అరుపుకి లోకల్ గ్యాంగ్కి అనుమానం వచ్చింది. అప్పటికే ఏదో గొడవ అవుతున్న సౌండ్లు వస్తుంటే వాళ్ళల్లో వాళ్ళు ఏదో గొడవ పడుతున్నారు అని అనుకున్నారు. కానీ ఈసారి ఏదో అనుమానం వచ్చి ఒకణ్ణి పంపిస్తారు చూసి రమ్మని. వాడు వచ్చి చూసేసరికి అక్కడ జరుగుతుంది చూసి, అన్నా ఎవరో వచ్చి మన వాళ్ళని కొడుతున్నారు అని గట్టిగా అరుస్తాడు. దానితో అందరూ అటువైపు వస్తారు. శివ్ అది చూసి అక్కడ బీహార్ వాళ్ళ దగ్గరున్న వెపన్స్ చూసి, కిరణ్ ఏదో ఒక వెపన్ తీసుకోండి చేతుల్లోకి, వచ్చిన వారిని మళ్ళీ తిరిగి లేకుండా వేసేయాలి, కేర్ఫుల్ అని శివ్ ముందుకు వెళ్ళి వస్తున్న వాడిని వచ్చినట్టు కుమ్మి పెడుతున్నాడు. శివ్ కొట్టే దెబ్బలకి వాళ్ళకి దిమ్మ తిరిగిపోతుంది.
అసలు ఎవర్రా నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, మమ్మల్ని ఎందుకు కొడుతున్నావు అని అడుగుతాడు అందులో హెడ్. వాళ్ళల్లో ఒకడు ఫోన్ చేసి విషయం వేరే వాళ్ళకి చెప్పాలి అని చూసినా ఫోన్లు పనిచేయటం లేదు. శివ్ ముందే జామర్ ఆన్ చేశాక ఇక అవి ఎందుకు పనిచేస్తాయి, నేనెవరో అయితే మీకెందుకురా, కొట్టే ధైర్యం ఉంటే రండి, లేకపోతే మూసుకొని ఒక పక్కకి వెళ్ళండి, వీళ్ళ పని అయ్యాక అప్పుడు మీ సంగతి చూస్తాను అని తన రెండు చేతుల్లో పట్టుకున్న ఇద్దరిని ఒకరి తల ఒకరికి వేసి కొడతాడు శివ్. వాళ్ళు నొప్పితో అల్లాడుతుంటే ఇద్దరికి కాళ్ళ మోకాళ్ళ మీద కాలితో తంతాడు. వాళ్ళు ఆ నొప్పికి భరించలేక అరుస్తారు. కిరణ్ వాళ్ళు శివ్ కొట్టే విధానం చూసి వీడు నేర్చుకున్న కరాటే ఇప్పుడు ఉపయోగపడుతుంది అని అనుకుంటారు. మొత్తం ఒక్కొక్కరిని చాలా స్మూత్గా పడుకోబెట్టేస్తున్నాడు శివ్. అందరినీ చాలా వరకు మట్టుబెట్టేశాడు. మైక్ ఒక రాడ్డు పట్టుకొని నీ పాపం పండెను నేడు, నీ భరతం పడతా చూడు అంటూ పాట పాడుతూ ఒక్కొక్కరిని కుమ్ముతున్నాడు. కింద పడ్డవారిని కూడా వదలడం లేదు. శివ్ వెనుకగా ఒక నలుగురు రావడం చూసి మైక్ వచ్చి కొట్టబోతుంటే మైక్ ఆగు, వాళ్ళు మనవాళ్ళు అని ఆపేస్తాడు శివ్. అది చూసి మిగిలిన రౌడీ గ్యాంగ్ అంతా ముక్కుతూ మూలుగుతూ కూడా మాతో ఉన్నది ఇతని మనుషులా అని ఆశ్చర్యపోతారు. పక్కా ప్లాన్లో ఉన్నాడితను, అసలు ఎవరితను అని అనుకుంటారు. ప్రవీణ్ ఒకసారి గన్నివ్వు అని అడిగి తీసుకొని వాళ్ళ హెడ్ తల దగ్గర గురిపెట్టి ఊరిలో ఎంతమంది ఉన్నారు ఇంకా అని అడుగుతాడు శివ్. ఇంకా 200 మంది ఉన్నారు, అందులో ఎక్కువగా బీహార్ వాళ్లే ఉన్నారు అని చెబుతాడు. మమ్మల్ని వదిలేయండి అన్నా, వెళ్ళిపోతాం అని అంటారు. గంతో వాడి మొహం మీద ఒక్కటి వేసి మనుషుల్ని చంపడానికి రెడీ అయిపోయారు, మిమ్మల్ని ఎందుకు వదిలేయాలరా అంటాడు. అసలు ఎవరన్నా మీరు అని అడుగుతాడు. మీరు ఏ అమ్మాయినైతే చంపాలి అని ఎదురు చూస్తున్నారో ఆ అమ్మాయి మొగుడు మీకు యముడు అని డ్రామాటిక్ లెవెల్లో చెబుతాడు మైక్. వీడు సినిమాలకి ట్రై చేస్తే సరిపోతుంది, బాగా చెబుతున్నాడు డైలాగ్ అని కిరణ్ రాజుతో అంటాడు. మైక్ చెప్పింది విని అక్కడ దెబ్బలు తిన్న అందరికీ ఒళ్ళు జలధరించింది. శివుని చూస్తే ఏదో సాఫ్ట్ బాయ్లా కనిపించాడు, కానీ కొట్టిన దెబ్బలు చూస్తుంటే ఏదో పోలీస్ దెబ్బలలాగా ప్రొఫెషనల్గా కొట్టినట్టుంది అనుకొని, అన్నా మీరు పోలీసా అని అడుగుతారు. హహా, మా శివ్ కొట్టే దెబ్బలు అలాగే అనిపిస్తాయిలే అని నవ్వుతాడు మైక్. శివ్ తన వెనక ఉన్న వాళ్ళని చూసి well done guys, you did a great job అని అభినందిస్తాడు. Thank you sir, next ఏంటి సార్ అని అడుగుతారు వాళ్ళు.
మీరు మార్నింగ్ వరకు ఇక్కడే ఉండండి, ఏదైనా అనుమానం వస్తే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వీడి ఫోన్ మీరు అటెండ్ చేయండి, అవతల ఉన్నవాడికి అనుమానం రాకుండా తాగి పడుకున్నాడు అని చెప్పి మేనేజ్ చేసేసేయండి. ఓకే సార్ అంటారు వాళ్ళు. మేం వెళ్ళగానే మన వాళ్ళు వస్తారు, ఈ చెత్త అంతా క్లియర్ చేసేస్తారు, మీరు రేపు మేం వచ్చే వరకు ఇక్కడ ఉండండి, మాతో జాయిన్ అవుదురు అని చెబుతాడు శివ్. ఓకే సార్ అని అంటారు. ప్రవీణ్, మీరిక్కడ మా వాళ్ళకి క్లియర్ చేయడానికి హెల్ప్ చేయండి, తర్వాత మీరు వెళ్ళిపోండి, మా వాళ్ళు వెహికల్తో మిమ్మల్ని డ్రాప్ చేస్తారు అని అంటాడు Shiv. Yes sir, no problem sir, నేను కాల్ చేస్తాను మా వాళ్ళకి వెహికల్ కోసం, మీరు వెళ్ళండి సార్, రేపు మార్నింగ్ అక్కడ కలుస్తాను, బాయ్ సార్ అంటాడు ప్రవీణ్. బాయ్ అని కిరణ్ పదండి అని అంటాడు శివ్. అందరూ అక్కడి నుంచి కారు దగ్గరికి వచ్చేస్తారు. రాజ్కి మైక్కి కొంచెం చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. ముందవి క్లీన్ చేసుకోండి, బుజ్జి చూసిందంటే నా మీద యుద్ధానికి దిగుతుంది అని చెబుతాడు శివ్. అవి చిన్న గాయాలు శివ్ అని అంటాడు రాజ్. అయినా సరే చిన్నవైనా తనకి కనిపించింది అంటే ఇంకా అంతే సంగతులు. హాహా, ఇంతమందిని కొట్టి పడుకోబెట్టిన శివ్ ఇప్పుడు మా సిస్కి భయపడుతున్నాడు, సూపర్ అని అంటాడు మైక్. అసలు నిన్ను తన్నాలి, సినిమాలు చూసి అది ఫాలో అవ్వాలని వేషాలు నువ్వు అని చిరుకోపంగా అంటాడు శివ్. ఇద్దరికీ ఫస్ట్ ఎయిడ్ చేస్తాడు కిరణ్. రాజ్కి చేతికి తగిలితే మైక్కి కాలికి తగిలింది. అది కూడా వాళ్ళు చూసుకోలేకపోవడం వల్ల తగిలింది. మ్యాక్సిమం శివ్ వాళ్ళు వరకు వెళ్లకుండా ప్రవీణ్ సాయంతో అందరినీ హ్యాండిల్ చేశాడు. వాళ్ళ ముగ్గురు మహా అయితే ఒక 20 మందిని హ్యాండిల్ చేశారు. మైక్ మాత్రం స్టిక్తో శివ్ పడేసిన వాళ్ళని చితకబాదాడు. ఇంకోసారి పాట పాడుతూ మీ ఇద్దరు బుజ్జి చూడకుండా మేనేజ్ చేయండి అని కారు స్టార్ట్ చేస్తాడు శివ్. 2 గంటలైంది, ఇంకా రాలేదు, ఒకసారి ఫోన్ చేయండి మావయ్య అని అంటుంది ఐషు. ఇప్పుడే కదరా అయ్యింది, కాసేపు చూద్దాం అని అంటారు రావు గారు. ఐషు గేట్ దగ్గరికి వెళ్ళడం, వెనక్కి రావడం, ఇంకా ఎప్పుడొస్తావు కన్నా అని అనుకుంటూ ఎదురు చూస్తుంది. అమ్మా ఐషు ఇలా రా అని రావు గారు పిలుస్తారు. ఆయన దగ్గరికి వచ్చి కూర్చుంటుంది ఐషు.
ఎందుకురా అంత కంగారు పడుతున్నావు? శివ్ ఏదైనా చేసేటప్పుడు అందరినీ దృష్టిలో పెట్టుకుంటాడు, జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తాడు. నువ్వు అసలు కంగారు పడవలసిన అవసరం లేదు. ఇది అందరూ చెబుతున్నా నీకు కంగారుగా ఉంటుంది, కాదు అనను. కానీ ఇలా టెన్షన్ పడితే ఏమీ రాదు కదా, కొద్దిగా ఓపిక పట్టు అని అంటారు రావుగారు. అవును చిన్నమ్మ, ఆ రోజు బాబు గురించి మీరే గొప్పగా చెప్పారు, మరి ఇప్పుడు మీరే కంగారు పడితే ఎలా అని అంటాడు రాజయ్య. ఎవరేం చెప్పినా ఐషులో భయం మాత్రం ఉంది, అది పోదు కూడా. అలాగే పావుగంట గడిచింది. ఇంకా ఫోన్ చేయండి మావయ్య అని అడుగుతుండగా కారు వస్తున్న సౌండ్ వినిపించింది. అంతే, పరుగు పెట్టింది. అప్పటికే కిరణ్ దిగి గేటు తీయడంతో కారు లోపలికి వస్తూ ఉండడంతో కారుకి ఎదురు పరుగున వెళ్ళింది ఐషు. ఐషుని చూసి కారు ఆపేశాడు శివ్. శివ్ కారు దిగి, ఎందుకు బుజ్జి ఆ పరుగు అని అడుగుతాడు. ఐషు శివ్ దగ్గరికి వచ్చి ఒళ్ళంతా తడిమి చూసి అంతా ఓకే అనుకున్న తర్వాత మిగతా వారి వైపు కూడా చూసింది. అందరూ క్షేమంగా వచ్చారు అని అప్పుడు రిలాక్స్ అయ్యింది ఐషు. ఐషు ఎంత మానసిక సంఘర్షణ అనుభవిస్తుంది అనేది శివ్కి అర్థమవుతున్నా ఎంత ధైర్యం చెబుతున్నా రేపు మధ్యాహ్నం వరకు ఇది తప్పదు అనుకొని పద అని భుజం చుట్టూ చేయి వేసి తీసుకువస్తాడు. అందరూ లోపలికి వచ్చాక అక్కడ రావు గారు కూడా ఉండడంతో, మీరు కూడా ఎందుకు నాన్న పడుకోకుండా ఉండడం అని అడుగుతాడు శివ్. పర్లేదు, అమ్మాయి అంత భయపడుతుంటే నేనేం పడుకుంటాను, అయినా ఏమైందిలే, ఒక్క పూట లేటుగా పడుకుంటే వెళ్ళిన పని పూర్తయిందని అర్థమవుతుంది, ఇంక మీరు రెస్ట్ తీసుకోండి అని అంటారు రావు గారు. సిస్, నువ్వు కంగారు పడుతున్నావు కానీ అక్కడ శివ్ అసలు అంతమందిని చూసి కూడా ఇంత కూడా కంగారు పడలేదు. పైగా ఒక్కొక్కరిని అరటి పండు ఒలిచినంత ఈజీగా కొట్టి పక్కన పడుకోబెట్టాడు. నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు అని అంటాడు మైక్. సరే అందరూ వెళ్ళి పడుకోండి, రేపు ఉదయాన్నే లేవాలి కదా అని అంటాడు శివ్. అందరూ లేచి వెళుతుండగా ఐషు ఎంతైనా డాక్టర్ కదా, వాళ్ళు రాగానే వచ్చిన మెడిసిన్ వాసన పసిగట్టి అందరినీ వచ్చిన దగ్గర నుంచి గమనిస్తూనే ఉంది. రాజ్ చేయికి ఉన్న చిన్న దెబ్బ కనిపించింది. రాజన్నయ్య, మీ చేతికేమైంది అని అడుగుతుంది. చచ్చాను, నేను అసలు కనిపించకుండా పెట్టాను కదా, అయినా కనిపించిందా?
ఇప్పుడు శివతో తినాలి ఫుల్గా అనుకొని, ఏం లేదా ఐషు అని అంటాడు. చూసుకోలేదు, అందుకే చిన్న దెబ్బ తగిలింది అంతే, ఇదేం పెద్దది కాదు అని అంటాడు రాజ్. జాగ్రత్తగా ఉండాలి కదా అన్నయ్య అని అంటుంది ఐషు. అవును, నీకు కనిపించకుండా జాగ్రత్తగానే కవర్ చేశాడు కదా, ఎలా కనిపెట్టావు అని అడుగుతాడు మైక్. మెడిసిన్ వాసన వస్తుంది, ఎవరికేమైంది అని జాగ్రత్తగా గమనించాను. రాజన్నయ్య ఇందాకటి నుంచి చెయ్యి వెనక పెట్టుకొని ఉన్నాడు, డౌట్ వచ్చి తననే గమనిస్తున్నా, ఇప్పుడు కనిపించింది అని అంటుంది. అలా దొరికేశానా అని అనుకుంటాడు రాజ్. మైక్ బ్రో, నీ కాలికి తగిలిందా అని అడుగుతుంది ఐషు. అసలు మైక్ గాయం కనిపించదు, ఎందుకంటే మోకాలి కింద తగిలింది కొంచెం, ప్యాంటు వేసుకొని ఉండడం వల్ల అది అసలు కనిపించదు, మరెలా కనిపెట్టింది అని డౌట్తో అందరూ చూస్తారు. నువ్వు కొంచెం కుంటినట్టుగా నడుస్తున్నావు, అందుకే చీకట్లో ఒక రాయి విసిరాను, మీ అందరూ చూపులు బట్టి అది నిజమని తెలిసింది అని అంటుంది ఐషు. నువ్వు శివుకి తగ్గ భార్యవు అని అంటారు నారాయణ. బుజ్జి, ఇందులో నా తప్పేమీ లేదు, వాడు సినిమా చూసి ఆ ఫైటింగ్లని ఏదో చేసి తగిలించుకున్నాడు. ఇక రాజుగాడికి ఫైటింగ్ రాదు పెద్దగా, వద్దురా అంటే వచ్చాడు, చిన్నది తగిలించుకున్నాడు అని అంటాడు శివ్. ఏం పర్లేదు, చిన్న చిన్న దెబ్బలు కూడా అవ్వకుండా ఉండాలి అంటే కష్టం అని నారాయణ అంటారు. అసలు తగలకపోను అంకుల్, శివ్ బావ అసలు ఎవరికీ తిరిగి కొట్టే ఛాన్స్ ఇవ్వలేదు. వీళ్ళు శివ్ బావ ఫైట్ చూస్తూ వాళ్ళ వెనక ఏం జరుగుతుంది అని గమనించుకోలేదు, అందుకే ఆ చిన్న గాయాలైనా అయ్యాయి అని అశోక్ అంటాడు. ఇక పడుకోండి అందరూ, అయిపోయిన దాని గురించి ఎందుకు చర్చ అని అందరినీ పంపించేస్తాడు శివ్. ఐషు అలాగే నుంచొని చూస్తూ ఉంటే, పద ఇంకా ఏమన్నా డౌట్ ఉందా అని అడుగుతాడు శివ్. ఫాస్ట్గా వచ్చి కాసేపు శివుని హత్తుకొని అలాగే ఉండిపోతుంది. ఐషు తల నిమురుతూ, అంతా కూల్గా అయిపోతుంది, నువ్వింకా భయపడకు పద అని లోపలికి తీసుకువెళ్ళి వాళ్ళ కోసం రెడీ చేసిన బెడ్ల మీద ఒకదాని మీద ఐషుని పడుకోబెట్టి ఇంకో దాని మీద తను పడుకున్నాడు. అది ట్రస్ట్. అక్కడ బెడ్స్ ఒక మనిషి పడుకోవడానికి మాత్రమే వీలయ్యేవి ఉంటాయి. అలాంటి బెడ్లే ఇప్పుడు ఒక్కొక్క రూమ్లో 6 చొప్పున ఉన్నాయి. అక్కడే వీళ్ళు పడుకుంది.
అందుకే ఐషుని పడుకోబెట్టి తను పడుకున్నాడు. ఇక శ్రీ, ఆనంద్, అన్వి, అంకిత్ కూడా ఆ రూమ్లోనే ఉన్నారు. పిల్లలు విజయ గారి వాళ్ళ దగ్గర ఉన్నారు. పడుకున్న ఐషు తన వైపు చూస్తుంటే ఐషు చేయి పట్టుకొని పడుకో అని అంటాడు శివ్. శివ్ చేతిలో తన చెయ్యి పెనవేసి అప్పుడు పడుకుంటుంది ఐషు. ఐషునే చూస్తూ శివ్ కూడా రేపటి ప్రణాళిక ఒకసారి మననం చేసుకోవాలి ఆలోచిస్తూనే పడుకున్నాడు శివ్. కథ కొనసాగుతుంది. మరి అసలు ఘట్టం దగ్గరికి వచ్చింది. ఏం జరగబోతుందో తెలియాలి అంటే ఛానల్ని ఫాలో అయిపోండి యార్. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేయండి, అలాగే నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి యార్. Thanks for watching and listening.